Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో beads and locket collection అయితే చూపిస్తానండి. ఆషాఢం ఆఫర్ సేల్ అని పెట్టాం కదా, అన్నీ కూడా ఆఫర్లోనే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాకెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తానండి. ఎవరికి ఏది నచ్చినా కూడా వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇవి వచ్చేసి డూల్ డూల్ బీడ్స్ అండి, premium quality, purple colour and multi colour అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది 6 mm సైజ్ ఉంటుందండి. 6 mm సైజు ఒకటి వచ్చేసి 8 mm సైజ్ అలా ఉందండి. ఇవి వచ్చేసి కొంచెం చిన్న సైజ్ పెద్ద సైజ్ ఉంటాయన్నమాట. ఇందులో బిగ్ సైజ్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇవి వచ్చేసి మీకు 6 mm సైజ్ అనుకోండి, ఎందుకంటే మిడిల్లో ఇవి కొంచెం పెద్దగా వస్తాయన్నమాట. మిగతా అన్నీ కూడా మీకు 6 mm సైజ్ వస్తాయి. ఇవి 3 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 120 రూపీస్ అండి సింగిల్ లైన్. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. ఇది మల్టీ కలర్ అండి. మల్టీ కలర్కి కూడా నేను లాకెట్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. Purple colour and multi colour available ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. మంచి క్వాలిటీ అండి. స్టోన్ బీడ్స్ ఇవన్నీ కూడా మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఉంది కదండి, ఇది గోల్డ్ బాల్. గోల్డ్ బాల్కి ఇలా మీరు మిడిల్లో ఇలా పెట్టేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా సింపుల్గా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 13 కాదండి, 15 ఇంచెస్ లెంత్ ఉంది. 15 ఇంచెస్ లెంత్ ఉంది. మీరు ఇలాంటి బాల్స్ అయినా సరే వేసుకోవచ్చు, లేదు అంటే లాకెట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది సింగిల్ బాల్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మల్టీ కలర్ అవైలబుల్ ఉందండి. ఇందులో ప్లెయిన్ ఉంది, అది కొంచెం చిన్న సైజ్ ఉంటుంది, 40 రూపీస్ ఉంటాయి అవి కూడా. ఇది కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ ఉందండి ఇది. నెక్స్ట్ టైం అయితే ఇవి తెప్పిస్తాము, కావాలనుకున్న వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఇది బ్లాక్ బీడ్స్ కూడా సింపుల్గా బాల్ వేసుకోవచ్చు అండి. 8 mm సైజ్ అండి బాల్ వచ్చేసి. మొన్నటి వీడియోలో పెట్టాం కదండి ఆఫర్ సేల్ అని, అందులో వాళ్ళు తీసుకోలేదండి, మనకు పేమెంట్ చేయలేదన్నమాట. ఇది వచ్చేసి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా అవైలబుల్ ఉందండి, ఇది కూడా అలానే ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్ కూడా ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. 3 mm size black beads 2 lines available ఉన్నాయి. పేమెంట్ చేయలేదండి, అందుకనేసి మళ్ళీ వీడియోలో చూపిస్తున్నాను. నిన్నటి వీడియోలో, నిన్నటి వీడియో కాదండి, మొన్నటి వీడియోలో చూసి బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్లోనే పెట్టేశాము.
ఇవైతే 2 లైన్స్ ఉన్నాయి. మీరు 2 లైన్స్ కూడా ఏదైనా లాకెట్ సింపుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి లాకెట్ కూడా వీటికి వచ్చేసి ఇక్కడ మిడిల్లోంచి ఇచ్చారు కదా, ఇవి మీరు సైడ్ బ్రోచర్ లాగా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం లాకెట్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు. కింద రింగ్స్ ఇచ్చారు చూడండి, ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, సైడ్ హోల్స్ మనం ఇలా మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ పైకి పెట్టేసి ఇట్లా మేకింగ్ చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. అండ్ పికాక్ అండి, peacock premium quality Caesar stone వచ్చింది. And white stone back side అయితే ఇలా ఉందండి. సైడ్కి అయితే హుక్స్ ఇవ్వలేదు, ఓన్లీ ఇట్లా సైడ్ బ్రోచర్కి ఇచ్చినట్టు ఇట్లా హోల్స్ అయితే ఇచ్చారనమాట. కింద కూడా రింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు లేదు అనుకుంటే మనం సైడ్ బ్రోచర్ లాగా కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. సైడ్ బ్రోచర్ లాగా కూడా మేకింగ్ చేసుకొని ఈ రింగ్స్కి ఏవైనా సరే బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి సింగిల్ పీసే ఉందనుకుంటానండి, చూస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. సింధు కలెక్షన్ చూస్తున్న వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి. లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ కూడా మీరు షేర్ అయితే చేయండి, కామెంట్ కూడా పెట్టేసేయండి. ఇట్లా చౌకర్ లాకెట్ లాగా కూడా మేకింగ్ చేసుకోవచ్చు అండి. మిడిల్లో పెట్టేసుకొని చౌకర్ లాకెట్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సైడ్కి అన్నీ కూడా రింగ్స్ ఇచ్చారు కదా, చౌకర్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. చౌకర్ లాగా కూడా సూపర్గా ఉంటుంది, ఒకసారి చూడండి. ఓకేనా? ఇవి అయితే ఆఫర్లో ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 120 రూపీస్ లైన్ అండి. అండ్ మల్టీ కలర్ అండ్ ఇవి పర్పుల్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా బుక్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి ఒపెక్ బీడ్స్ అండి. ఒపెక్ బీడ్స్ అంటారు కదా, అవన్నమాట. మీరు ఈ బీడ్స్కి కూడా సింపుల్గా మీరు చౌకర్ లాకెట్ లాగా కూడా మేకింగ్ చేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మీకు కాస్ట్ తక్కువ ఉంటుంది, మంచి లాకెట్తోనైతే మీకు సూపర్ మేకింగ్ అయితే అవుతుందండి. ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 18 రూపీస్ సింగిల్ లైన్ అండి. ఒపెక్ బీడ్స్ 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. 3 mm సైజ్ అండి, 3.2 అలా ఉంటుంది. ఒపెక్ బీడ్స్ రెడ్ కలర్ అండి.
రెడ్ కలరు ప్రీమియం మంచి క్వాలిటీ అండి. మీరు షైనింగ్ కూడా చూసుకోండి. ఫస్ట్ క్వాలిటీనే అండి, ఇదేం సెకండ్ క్వాలిటీ కాదు. ఆఫర్లో ఇస్తున్నాను, బుక్ చేసుకోండి. ఇట్లా ఇది దీనికి కూడా మీరు చౌకర్ లాగా మేక్ చేసుకోవడానికి కూడా వస్తుంది. లేదు అనుకుంటే మనకు లాకెట్ లాగా కూడా మేక్ చేసుకోవడానికి వస్తుందండి. సేమ్ ఇట్లా కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓపెక్ బీడ్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా నేను గ్రూప్లో మెన్షన్ చేస్తానండి. అన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేసడం జరుగుతుంది ఒపెక్ బీడ్స్ అయితే. రెడ్ కలర్ రామ్ పరివార్ పెండెంట్ అండి, సూపర్గా ఉంటుంది. రామ్ పరివార్ పెండెంట్కి కూడా మీరు ఇలా వేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుంది, పైన మేక్ చేసుకోవడానికి కూడా హోల్స్ ఉంటాయండి. ఇలా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు పర్పుల్ కలర్కి కూడా మీరు వేసుకోవచ్చు అండి. దీనికి కూడా సూపర్గా ఉంటుంది. 2 లైన్స్ ఇవి 15 ఇంచెస్ లెంత్ ఉంది కదా, బ్యాక్ సైడ్ లాంగ్ హుక్ ఏదైనా పెట్టేసుకొని మీకు కావాల్సిన లెంత్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మిడిల్లో వచ్చేసి గోల్డ్ బాల్స్ వేసుకుంటే మీకు లెంత్ అయితే పెరుగుతుంది అనమాట. లేదనుకుంటే షుగర్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా అయినా సరే వేసుకోవచ్చు, మీరు ఇట్లా అయినా సరే వేసుకోవచ్చు. రాంపర్వేర్ పెండెంట్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. 329 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. రాంపర్వేర్ పెండెంట్ అండి, సీజర్ స్టోన్తో వస్తుంది. మీకు ఆల్రెడీ తెలుసు ఇది సీజర్ స్టోన్తో వస్తుంది రాంపర్వేర్ పెండెంట్. ఇక్కడ చూడండి, ఇట్లా వచ్చేస్తుంది. కమ్మలకైతే ఎలాంటి గాడ్ మోటివ్ అయితే రాలేదనమాట. సింపుల్గా ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. బిగ్ సైజ్ ఉంది. దీనికి కూడా ఇక్కడ కింద మేక్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ స్క్రూ కూడా మిడిల్లో వచ్చేసిందండి. ఇట్లా ఉంటుంది. గోల్డ్ పాలిష్ అండి. 329 ఆఫర్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది కూడా బ్యూటిఫుల్ పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇది వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ డీ హుక్ కూడా లేదనమాట. వీటికి ఏంటి అంటే సైడ్ ఓన్లీ రింగ్స్ అయితే ఇచ్చేసారండి. కమ్మలు అయితే చాలా బాగున్నాయి. కింద ఇట్లా మీకు ఏమైనా డ్రాప్ లాగా వేసుకోవడానికి రింగ్ అయితే ఇచ్చారండి. డ్రాప్ లాగా వేసుకోకున్నా కూడా డిజైన్ చాలా బాగుందండి. మీరు ఇట్లాంటి వాటికైనా సరే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఒపెక్ బీడ్స్కైనా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. సింపుల్గా సింగిల్ లైన్కి మీరు ఇట్లా మేక్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి లుక్ అయితే. ప్రీమియం క్వాలిటీ అండి, గోల్డ్ పాలిష్లో వస్తుంది, చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? ఇది 499 రూపీస్ లాకెట్ అండి. ఇది ఆఫర్లో వస్తుంది. అన్నీ కూడా సీజర్ స్టోన్స్ అండి. మీరు షైనింగ్ చూసుకోండి ఎలా ఉంది అనేది లాకెట్. కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. దీంట్లో ఏం ఆఫర్ పెట్టట్లేదండి, ఎందుకంటే నాకు పడిన కాస్ట్లోనే ఇస్తున్నానండి. ఇవైతే సైడ్ బ్రోచరు ఇట్లా వస్తుందండి. బిగ్ సైజు ఇట్లా వస్తుందన్నమాట. సైడ్కి అయితే హోల్స్ వస్తుంది. ఎలిఫెంట్ సైడ్ బ్రోచర్స్ అండి. 239 రూపీస్ అండి. మీరు ఇట్లాంటి బీడ్స్కైనా మేకింగ్ చేసుకోవచ్చు. మీరు బాగుంటుంది. లేదు అనుకుంటే మనకి వేరే ఆనెక్స్ బీడ్స్కైనా సరే మీరు మేక్ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. అట్లా కూడా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. నేను గ్రూప్లో ఒకసారి అయితే చూసి పెడతానండి. ఇట్లా వేసుకోవచ్చు. ఇందులో ఇంకొక పేరు కూడా ఉండొచ్చండి, చూస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇది వచ్చేసి పగడంతో వస్తుందండి. పగడంతో వస్తుందన్నమాట. స్మాల్ సైజ్ పెండెంట్ ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అది 150 రూపీస్ చెప్పాను కదా, అవి బిగ్ సైజ్ అండి. ఇది స్మాల్ సైజ్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 90 రూపీస్ కదా, 80 రూపీస్కి ఇచ్చేస్తున్నానండి. 80 రూపీస్ అండి సింగిల్ పీస్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మీరు ఇట్లాంటి బ్లాక్ బీడ్స్ కూడా సింపుల్గా మీరు మిడిల్లో వేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఇట్లా కూడా వేసుకోవచ్చు. సింపుల్గా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పగడంవి కమ్మలు కూడా ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోలో పెట్టాను. అవి ఒకసారి కావాలి అనుకున్న వాళ్ళు చూసి బుక్ చేసుకోండి. పగడం కమ్మలు ఉంటాయి, రౌండ్గా సీజర్ స్టోన్ వస్తుంది. మీకు ఇక్కడ హోల్ అయితే వస్తుందన్నమాట. డీ హుక్ కూడా ఏమీ ఉండదు. చాలా బాగుందండి. పగడంతో వస్తుందన్నమాట. చూడండి ఒకసారి. 80 రూపీస్ అండి. 99 రూపీస్కి సేల్ చేసాము, ఆఫర్లో వచ్చేస్తుంది. ఇవి కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా మీకు ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 99 రూపీస్ అలా ఉంటుందండి. ఆఫర్ సేల్లో 75 రూపీస్కే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మీరు బ్లాక్ బీడ్స్ కూడా హ్యాపీగా వేసుకోవచ్చండి. ఇట్లా బ్లాక్ బీడ్స్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ హోల్ ఉంటుందండి, ఇక్కడ హోల్ ఉంటుంది. ఈ హోల్కి ఇది కనెక్ట్ చేస్తే సరిపోతుందండి. ఇట్లా కనెక్ట్ చేస్తే సరిపోతుంది. ఇదైనా సరే తీసుకోవచ్చు. మీకు రెడ్ ఆర్ పింక్ అనేది మెన్షన్ చేయండి. ఇట్లా సింపుల్గా చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్కి కానీ స్పిన్నర్స్కి కానీ చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 75 రూపీస్ ఆఫర్ సేల్ అండి. 75 రూపీస్.
ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సీజర్ స్టోన్తో వస్తుంది. కింద ఇట్లా పొలికి డ్రాప్ లాగా స్టోన్ అయితే ఇస్తారు. మీకు మేక్ చేసుకోవడానికి ఇక్కడ ఏమి లేదండి, ఇక్కడ మేక్ చేసే వచ్చింది. జస్ట్ మీకు లాకెట్కి ఒకటే ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, ఇది దీనికి మీరు ఇట్లా పెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు స్పిన్నర్స్ కట్టుతీగతో మేక్ చేసి కూడా సింపుల్గా వేసుకోవచ్చు అండి. ఇది కూడా మీకు 75 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇట్లా వస్తుంది. ఏవి ఉంటే అవి ఇచ్చేస్తానండి. వీటిలో అయితే కలర్ ఆప్షన్ అయితే అడగకండి. స్టోన్ చూడండి, స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. 75 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. ఇవి కమ్మలండి. ఇట్లా 3 రింగ్స్తోనైతే వస్తుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 165 రూపీస్ ఉంది, 150 రూపీస్కి వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటుంది. 3 రింగ్స్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ పాలిష్ అండి. కింద ఏవైనా మీరు గుట్టపూసలైనా సరే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇటు ఇటు గుట్టపూసలు వేసేసి మిడిల్లో మీరు ఏవైనా ఇట్లా అయినా సరే మీరు వేసుకోవచ్చు అండి. ఇట్లా అయినా సరే వేసుకోవచ్చు. బిగ్ సైజు మిడి సైడ్కి వచ్చేసి గుట్టపూసలు యాడ్ చేసుకున్న బాగుంటుంది. ఇవి సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ 180 రూపీస్ అండి. ఇవి యాక్చువల్గా 240 రూపీస్ అలా ఉంటాయి అన్నమాట. సైడ్ బ్రోచర్స్ బిగ్ సైజ్ అండి. పైన ఇలా హోల్స్ అయితే ఉంటాయి, కింద కూడా హోల్స్ అయితే ఇచ్చేసారు. ఇవి కూడా మీరు ఇలా మేక్ చేసుకోవచ్చు అండి. సైడ్కి ఇలా మేక్ చేసుకోవచ్చు అనమాట. సైడ్ బ్రోచర్స్ ఇలా మేక్ చేసుకోవచ్చు. మనకి లేదు అనుకుంటే మీరు మిడిల్లో కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఒక లాకెట్ వస్తుంది కదా, అట్లా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. అలా రాదండి, ఎందుకంటే ఇక్కడ పైన ఇక్కడ దగ్గరికి ఇచ్చారు హోల్స్ అయితే అలా రాదు. ఇట్లా వచ్చేస్తుంది. 180 రూపీస్ పేర్ అండి. ఇవి కూడా సైడ్ బ్రోచర్స్ అండి. వైట్ స్టోన్తో వస్తుంది, వైట్ స్టోన్తో వస్తుంది, మ్యాట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇట్లా ఉంటుంది. ఇవి కూడా చాలా బాగుంటాయండి. గాడ్ మోటివ్ అయితే ఏమీ లేదు, ఇట్లా పెట్టేసుకోవచ్చు. హోల్లో పెట్టమని చెప్తున్నారండి. అమౌంట్ పేమెంట్ చేస్తేనే నేను హోల్లో పెట్టగలుగుతాను. పేమెంట్ చేయకుండా హోల్లో పెట్టమని చెప్తే తీసుకుంటారో లేదో నాకు ఐడియా ఉండదు కదండి. మీరు పేమెంట్ చేస్తేనే నేను హోల్లో పెట్టడం జరుగుతుంది.
140 రూపీస్ పేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. ఇది కూడా బిగ్ సైజ్ అండి. ఇది లాకెట్ అండి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా పింక్ గ్రీన్ స్టోన్తో వస్తుంది. కింద మేక్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి, రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ డీ హుక్ ఇవ్వలేదు, సైడ్కి అయితే ఇలా ఇచ్చారు. ఇది కూడా మీరు ఇలా మేక్ చేసుకొని వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుందండి. చూడండి, మీకు దగ్గర నుంచి కూడా క్లియర్గా చూపిస్తున్నాను, చూసి బుక్ చేసుకోండి. ఇవన్నీ rubies, green stone, white stone, holes మీ ఇట్లా వస్తుంది. ఇట్లా మీరు సింగిల్ లైన్కి కూడా మీరు మేక్ చేసుకొని వేసుకున్న సూపర్గా ఉంటుందండి. జస్ట్ మీరు అటు ఇటు థ్రెడ్ పెట్టేసి బ్యాక్ సైడ్ లాంగ్ హుక్ లేదా మీరు బ్యాక్ సైడ్ థ్రెడ్ వేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు ఆఫర్లో ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 110 రూపీస్ ఉంది కదా, 105 రూపీస్కి వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే నాకు కామెంట్ మెసేజ్ పెట్టేసేయండి. వాట్సాప్లో డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది. లేదనుకోండి ప్రీవియస్ వీడియోలో వీటి కాస్ట్ ఉంటుంది, చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇది 150 రూపీస్ ఎంతనో ఉందండి, నాకు ఐడియా లేదు. ఇట్లా వచ్చేస్తుంది అనమాట. పైన ఇలా హోల్స్ అయితే రింగ్స్ అయితే ఇస్తారు. ఇట్లా మిడిల్లో వేసుకోవాలండి. ఇట్లా మిడిల్లో వేసేసుకుంటే వస్తుందన్నమాట. ఆనెక్స్ బీడ్స్కి బిగ్ సైజ్ ఏవైనా బీడ్స్కి ఇట్లా మేక్ చేసుకొని వేసేసి ఇక్కడ మిడిల్లో బాల్ ఏదైనా యాడ్ చేస్తున్నారండి. ఇట్లా స్టోన్స్ అలా హోల్స్ వస్తాయి. White stone, pink stone, green stone available ఉంది. ఇది మీరు చూసి బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో పెట్టానండి, ఒకసారి ఇది చూసి బుక్ చేసుకోండి. లేదంటే నేను చెక్ చేసి నేను చెప్తానండి. గేర్ వైర్ కూడా అవైలబుల్ అయితే ఉందండి. గేర్ వైర్ కూడా మీకు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి ఒక 2-3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సిల్వర్ అండ్ గోల్డ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సింధు కలెక్షన్స్లో ఇవాళ వీడియో అయితే మల్టీ కలెక్షన్ లాకెట్స్ అన్నీ కూడా చూపించాను కదా. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా లాకెట్స్ కలెక్షన్స్ అయితే ఆఫర్లో పెట్టేశానండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. సింధు కలెక్షన్కి లైక్ ఇచ్చేసేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందన్నమాట. ఇవి వచ్చేసి హ్యాంగింగ్ అండి. హ్యాంగింగ్ అయితే ఇలా మేక్ చేసేసాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఇట్లా అయితే మేక్ చేసాము. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి.
ఇట్లా వస్తుంది. మేక్ చేసేది ఇట్లా వచ్చేసాయి. చేంజబుల్ ఇయర్ రింగ్స్కి వస్తాయండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, మీకు యూజ్ అవుతాయి అని అనుకుంటే. మీకు ఇవి 30 30 రూపీస్, 60, 120, 150 రూపీస్ అండి. 150. ఇవి మీకు 2 పేర్స్ వస్తాయండి. 150 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఈ పర్ల్ కూడా స్వరోస్కి పర్ల్స్ అండి. స్వరోస్కి పర్ల్స్కి యాడ్ చేసి మేక్ చేసామన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మర్చిపోకుండా సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా offers అయితే పెడతానండి. ఇవాళ వీడియో అయితే ఇంతే. Thank you అండి. సూపర్గా ఉంది.